శివాయ గురవే నమః. మహిషాసురమర్దిని స్తోత్రం రెండవ శ్లోకం. సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకరతోషిని కల్మషమోషిని ఘోరరతే కిల్బిషమోషిని ఘోరరతే అని కూడా అర్థం వస్తుంది. ధనుజ నిరోషిని దితిసుతరోషిని దుర్మద శోషిని సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవర వర్షిణి దేవతలందరికీ లెక్కలేనన్ని వరములు ఇచ్చిన స్వరూపిణి అయిన అమ్మవారు, దుర్ధర దుర్ముఖ అనే రాక్షసులని నాశనం చేసిన, జనాలకి మేలు చేసిన, హర్షరతే జనాలకి మేలు చేసిన తల్లి, త్రిభువన పోషిని ముల్లోకాలని పోషించగలిగిన, ఈ ముల్లోకల ముల్లోకాలలో ఆహారము అని ఏ ప్రాణి తీసుకున్నా అది నీ యొక్క అనుగ్రహం చేతే తల్లి త్రిభువన పోషిని అన్నపూర్ణాదేవి. శంకరతోషిని శంకరుడికి సైతం పరిపూర్ణమైన ఆనందాన్ని ప్రసాదించగల శక్తి గల కనులు గల చూపు గల మహాదేవి, కల్మషమోషిని ఘోరరతే లేదా కిల్బిషమోషిని ఘోరరతే అని అంటారు. కిల్బిషం అంటే అన్ని రకములైన పాపములని తొలగింపచేసి ఆ పాపముల వల్ల తలుగు తగులు దోషములు ఏవైతే ఉన్నాయో ఘోరరతే అటువంటి ఘోరమైన దోషాలని కూడా నాశనం చేసే మహాతల్లి. ధనుజ నిరో ధనుజ ధ కాదు ధనుజ నిరోషిని దితిసుత రోషిని దుర్మద శోషిని సింధుసుతే. ధనుజ దోషిని అంటే దానవుల వల్ల, దానవులు అనే రాక్షసుల వల్ల జరిగే దుష్ప్రభావాన్ని నాశనం చేయడానికి దానవులనే నశింపజేసిన దితిసుత దితి యొక్క పుత్రులైన రాక్షసులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా నాశనం చేసి దర్ దుర్మద శోషిని దుర్మదాంధులైన రాక్షసులని నాశనం చేసిన, అంటే మూడు రకాలుగాను రాక్షసులని నాశనం చేసిన అనే అమ్మవారే. ఒకరు శరీరంతో, ఒకరు వికృతాకారంతో తపస్సుతో రాక్షసులైతే, ఒకరు శరీరంతో రాక్షసులైతే, ఒకరు దుర్మద బుద్ధితో కూడా రాక్షసులు అవుతారు. అటువంటి రాక్షసులను కూడా నాశనం చేసిన సింధుసుతే. ఏ సింధుసుతే అంటే సముద్రపు యొక్క కుమార్తె మహాలక్ష్మి, నీకు జయము కలుగుగాక. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని ప్రార్థిస్తున్నారు రెండవ శ్లోకంలో. రేపటి రోజు మళ్ళీ మూడవ శ్లోకం. శివాయ గురవే నమః.